Hello everyone, welcome back to our channel Pooja sri Telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. సో ఈ వీడియో లాస్ట్ టూ వీడియోస్కి కంటిన్యూషన్ అనమాట. ఇక్కడ స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత అమ్మవారి దగ్గరికి వెళ్తున్నామండి. లాస్ట్ వ్లాగ్లో దర్శనానికి టికెట్స్ తీసుకున్నాం కదా, దానికి రైట్ సైడ్లో మెట్లు ఉంటాయన్నమాట. కిందకి అమ్మవారి దగ్గరికి వెళ్ళాలంటే ఆ మెట్లు దిగి వెళ్ళాలన్నమాట. ఇక్కడ మేమేం చేస్తున్నామంటే అమ్మవారికి శారీ తీసుకుంటున్నాం అనమాట. ఈ పక్కనే అమ్ముతుంటారు. అమ్మవారికి శారీ గాజులు అవి తీసుకొని దర్శనానికి బయలుదేరుతున్నాం. ఇప్పుడు వీడియో అలాగే చూస్తూ ఉండండి. నేను ఇక్కడికి వచ్చి తెలుసుకున్న ఈ టెంపుల్ స్టోరీస్ మీతో షేర్ చేస్తాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. నేను తెలుసుకున్నంత వరకు అయితే చెప్తానండి. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే సారీ. సో ఇక్కడ కొంతమంది కిందకి వెళ్తున్నారు కదా, ఈ మెట్లు కాకుండా కొంచెం కిందకి వెళ్తున్నారు కదా, అటు సైడ్ శివాలయం ఉంటుందండి. అమ్మవారి దగ్గరికి వెళ్ళాలంటే ఇలా పైకి మెట్లు ఎక్కి వెళ్ళాలి. అదేంటి స్వామివారి కింద అమ్మవారి పైన అనుకుంటున్నారా? చెప్తాను. ఈ టెంపుల్ ప్రకాశం జిల్లా కందుకూరు దగ్గర ఉంటుంది. ఇక్కడ వెలిసిన స్వామివారిని మాల్యాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అంటారు. అండ్ ఈ స్వామివారిని జ్వాలా నరసింహస్వామి కూడా అంటారనమాట. ఇక్కడ ఈ స్వామివారు ఏంటంటే స్వయంభుగా వెలిసారండి. ఎవరు ప్రతిష్ఠించిన విగ్రహం కాదు, స్వయంభూ అనమాట. ఈ టెంపుల్ని పైనుంచి చూస్తే ఒక పూలమాల ఆకారంలో ఉంటుందంట. అందువల్ల దీనికి మాలకొండ అని పేరు వచ్చింది అని చెప్తున్నారు ఇక్కడ. ఈ టెంపుల్కి చేరుకోవడానికి రెండు వేస్ ఉన్నాయండి. ఒకటి ఘాట్ రోడ్ ఉంది, సో ఇంకొకటి మెట్ల మార్గం అనమాట. మనం వచ్చాం కదా, ఆ మార్గం ఇంకొకటి అనమాట. ఇక్కడ ఈ సరౌండింగ్స్లో నేను చాలా వరకు గమనించింది ఏంటంటే కొండలు పెద్ద పెద్ద రాళ్ళు ఏ ఆధారం లేకుండా గొడుగుల్లాగా ఉంటాయన్నమాట. వాటి కింద సులువుగా ఒక యాభై నుంచి డెబ్బై మంది సులువుగా కూర్చోవచ్చంట. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే గోవర్ధనగిరి పర్వతం లాగా. అంటే నిన్న మా అత్తమ్మ పొంగల్ పెట్టింది కదా, ఆ ప్లేస్ కూడా దానికి సంబంధించిన ప్లేసే అనమాట. సో ఇక్కడ చూసారా ఎంత బాగుందో వెదరు, కొండలు చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడ కనిపించే మెట్లు మా అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత కిందకు వచ్చే మెట్లు. స్వామివారి కింద అమ్మవారి పైన ఎందుకనేది ఇప్పుడు చెప్తాను. సో అది చెప్పే ముందు ఈ దారి చూడండి ఒకసారి ఎలా ఉందో. రెండు కొండల మధ్య మెట్లు ఉన్నాయన్నమాట. ఒక మనిషి పడతారా అన్నట్టుంది కదా ఈ ప్లేస్. కానీ ఇక్కడ ఎంత లావు ఉన్నా కానీ సులువుగా తగలకుండా వెళ్ళిపోతారంట. అదే ఇక్కడ ప్రత్యేకత. దీని స్టోరీ ఏంటంటే, ఒకరోజు స్వామివారు అమ్మవారు మాట్లాడుకుంటున్నారంట. అప్పుడు వారిద్దరి మధ్య ఏదో గొడవ జరగడం వల్ల అమ్మవారికి కోపం వచ్చిందంట. ఆవిడ అలిగి కోపంగా పైకి వెళ్ళిపోబోయిందనమాట కొండపైకి. సో అమ్మవారు పైకి వెళ్తుండగా ఒక పెద్ద బండరాయి అడ్డు వచ్చిందంట ఆమెకి. ఆ అమ్మవారి కోపానికి ఆ బండరాయి రెండుగా చీలిపోయిందంట. రెండుగా చీలి అమ్మవారికి దారి ఇచ్చిందంట పైకి. అప్పుడు ఏర్పడిన మెట్ల మార్గం అన్నమాట ఇది. అమ్మవారి వెనకాలే స్వామివారు పరిగెత్తుకుంటూ వెళ్ళి పట్టుకున్నారంట పైన. అప్పుడు స్వామివారు అమ్మవారి కోపాన్ని తగ్గించారంట. సో ఆ కొండ మీదే స్వామివారు అమ్మవారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి లాగా వెలిసారనమాట.
పైన విగ్రహం కూడా స్వామివారి తొడ మీద కూర్చొని ఉంటారనమాట అమ్మవారు. సో ఇక్కడ చూసారా, అటు సైడు ఇటు సైడు ఎంత గ్యాప్ ఉందో మెట్లకి. అమ్మవారిని దర్శనం చేసుకోవాలంటే ఈ దారిలోనే వెళ్ళాలన్నమాట మనం. ఈ మాలకొండ అనేది ఓన్లీ సాటర్డే మాత్రమే ఓపెన్ చేస్తారండి. మిగిలిన రోజులు టెంపుల్ క్లోజ్లో ఉంటుంది, ఎవరు పైకి రారనమాట. శనివారం ఒకటే మానవులకి దర్శనం అన్నమాట. మిగిలిన రోజుల్లో మునులు, ఋషులు, దేవతలు వచ్చి దర్శనం చేసుకుంటారంట. సో ఈ కాలంలో ఇలాంటివన్నీ ఎవరు నమ్మరు కదా. కొంతమంది పైకి వెళ్ళడానికి కూడా ట్రై చేశారంట మిగిలిన రోజుల్లో. కానీ శనివారం తప్ప మిగిలిన రోజుల్లో ఎవరు పైకి వెళ్ళలేకపోయారంట. ఏదో ఒక ఆటంకాలు వచ్చేవన్నమాట. వెళ్ళిన వారికి పాములు కానీ జంతువులు కానీ కనిపించి వెనక్కి వచ్చేసేవాళ్ళంట. లేదు అలా కాదు చూడాలి అని పైకి వెళ్ళిన వాళ్ళైతే తిరిగి రాలేదంట ఇప్పుడు దాకా. అమ్మవారి దగ్గర నుంచి అయితే వ్యూ పాయింట్స్ అయితే చాలా బాగుంటాయండి. ఇక్కడ చూసారా ఎంత బాగుందో. ఫోటో షూట్స్కి అయితే చాలా బాగుంటుంది ప్లేసు, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎండాకాలం అయితే రాకండి ఇక్కడికి, చాలా ఎండ ఎక్కువగా ఉంటుంది. నవంబర్ డిసెంబర్ ఆ టైంలో వస్తే చాలా బాగుంటుంది అనమాట ఈ ప్లేసు.
మాధవనామధేయస్య మనోజనామధేయస్య మనోలక్ష్మీనామధేయస్య ఆద్యానామధేయస్య సకుటుంబస్య.
ఇక్కడ స్వామివారి దర్శనం అయితే గర్భగుడిలో నుంచి దర్శనం చేసుకోవచ్చు అనమాట. ఒక అడుగు దూరం నుంచి మనం స్వామివారిని చూడొచ్చు. అదైతే చాలా బాగా నచ్చింది నాకు. ఇక్కడ మనసు చాలా ప్రశాంతంగా సంతృప్తిగా ఉంటుంది దర్శనం చేసుకున్న తర్వాత. అమ్మవారి దర్శనం అయిపోయిందండి మాకు. ఇదంతా టెంపుల్ బ్యాక్ సైడ్, ఎంత బాగుందో చూడండి ప్లేస్ అంతా. సో మీకు కూడా ఒకసారి చూపిద్దామని ఇలా బ్యాక్ సైడ్కి వచ్చాను. సో దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి మాకు. ఇప్పుడు నేను ఇక్కడ నుంచి కిందకి వెళ్తున్నాను అనమాట. సో ఇక్కడ దీపాలు కనిపిస్తున్నాయి కదా, ఎవరన్నా మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టాలంటే ఇక్కడ పెట్టుకుంటారు. ఇది అమ్మవారి టెంపుల్ నుంచి కిందకి వెళ్ళే మార్గం అనమాట. సో ఇక్కడ అలా మెట్లు దిగి కిందకు వస్తే ఇక్కడ ఒక చెట్టు కనిపిస్తుంది కదా, చాలా పెద్దగా ఉంది ఇది. ఈ చెట్టుని సంతాన వృక్షం అంటారంట. పిల్లలు లేని ఆడవాళ్ళు ఇక్కడ ఉయ్యాలలు కడితే సంతానం కలుగుతుందని ఇక్కడ నమ్ముతారంట. చూసారా, ఇక్కడ ఆల్రెడీ ఉయ్యాలలు అనేది కట్టున్నారు చెట్టుకి. సో ఈ చుట్టూ చుట్టూ మేము ఒక చుట్టూ తిరిగి ఇంకా బయలుదేరుతున్నామండి కిందకి. ఇక్కడ గాలి అయితే చాలా చల్లగా వస్తుందండి, చాలా ఎక్కువ గాలి ఉంది ఇక్కడ.
సో ఇక్కడ నేను కిందకు వచ్చే దారి అని చూపించాను కదా ఫస్ట్లో, ఆ దారి నుంచి మేము కిందకి వెళ్తున్నాం. ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు ఫొటోస్ తీసుకుంటారనమాట. అక్కడే మనకి ఫోటో తీసి కడిగి ప్రింట్ ఇచ్చేస్తారు ఫొటోస్ అనేవి. మేము లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు ఇక్కడ ఫోటో తీసుకున్నామండి. మాకేమంత బాగా అనిపించలేదు ఫోటో, ఫోటో సరిగ్గా రాలేదు, చాలా డార్క్గా వచ్చింది ఫోటో. అందుకని ఇప్పుడు ఏం తీసుకోవట్లేదు మేము. సో అక్కడి నుంచి కిందకు వచ్చేసాక మేము ఇక్కడ మళ్ళీ వచ్చామండి. పొంగల్ పెట్టాం కదా, ఆ ప్లేస్ అన్నమాట ఇది. ఇక్కడ మా ఫ్యామిలీ అంతా ఒక్క పొద్దులు ఉన్నాం కదా, ఆ ఒక్క పొద్దులు చెల్లించుకుంటున్నాము. ఇక్కడ ఈ స్వామివారికి ముఖ్యంగా పిండి దీపం అనేది పెట్టుకుంటారనమాట. ఇక్కడ అదే పెడుతున్నాం మేము. సో ఇక్కడ దీపం పెట్టేసి కొబ్బరికాయలు కొట్టేసుకుని అందరు దండం పెట్టేసుకుంటున్నారనమాట. ఇంకా అక్కడి నుంచి బయలుదేరేసాం పైకి. ఇక్కడ ఆరాధ్యాన్ని కూర్చోబెట్టి ఫోటోషూట్ తీస్తున్నాం అనమాట. ఎలా ఉంది ఆరాధ్య గుండెలో చెప్పండి నాకు కమెంట్స్లో. సో ఇక్కడ నుంచి కొంచెం ముందుకు పోతే అన్నదానం చేస్తుంటారనమాట. అక్కడికి వెళ్తున్నాం మేము ఇప్పుడు. ఇక్కడ ఈ అన్నం తింటేనే కంప్లీట్గా దర్శనం కంప్లీట్ అయిన ఫీలింగ్ వస్తుంది. ఇక్కడ భక్తుల కోసం చేసిన ఫుడ్ అయితే చాలా ఎమ్మీగా ఉండిందండి, చాలా బాగుండింది టేస్ట్. సో అక్కడ తినేసి ఇంకా బయలుదేరిపోయామన్నమాట ఇంటికి, బ్యాక్ టు హోమ్. ఇంకా ఇదే అనమాట మనం ఇప్పుడు దాకున్న కొండ, మాలకొండ. ఎలా ఉంది మాలకొండ అంతా? నా వీడియోస్ ఎలా ఉన్నాయనేది కమెంట్స్ చేయండి ప్లీజ్. సో ఇక్కడ చూసారా, సింగిల్ కొండ అని చెప్పాను కదా, ఇదే అనమాట ఒకటే కొండ. మేము ఇంటికి బయలుదేరదామని బయటకు వచ్చాము కదా, అక్కడ ఏమంటే కార్ ట్రబుల్ ఇచ్చింది. చాలాసేపు అక్కడే ఉన్నామన్నమాట కొండ మీద మేము. ఇక్కడ చాలామంది హెల్ప్ చేశారు మాకు, వాళ్ళ వల్ల ఇప్పుడు కార్ స్టార్ట్ అయిందనమాట, బయలుదేరాము. ఈ పక్కన ఒక లేక్ లాగా ఉంది కదా, దాన్ని లింగ సముద్రం అంటారంట. చాలా పెద్దదిగా ఉంది, పేరు తగ్గట్టే సముద్రం లాగా. ఇదంతా లింగ సముద్రం బ్యారేజ్ అన్నమాట, డ్యామ్ లాగా ఉంది.
సో కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఎలా ఉన్నాయి వీడియోస్ అనేవి. ఇప్పుడు మనం ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉన్నాము. మీ లవ్ అండ్ సపోర్ట్కి thank you so much. ఇలాగే మీ బ్లెస్సింగ్స్ నా మీద ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thank you so much అండి వన్స్ అగైన్. ఇక్కడ అందరూ బాగా టైర్డ్ అయిపోయారనమాట. మొహాలు చూసారా ఎలా వాడిపోయాయి అందరివి. లాస్ట్ వీడియోలో వచ్చిందంతా నైట్ కదా, అప్పుడేమి కనిపించలేదన్నమాట ఈ సీనరీస్, అందుకే ఇప్పుడు షూట్ చేస్తున్నాను. వెదర్ అయితే లైట్గా వర్షం పడుతుంది ఇక్కడ. అక్కడ ముందర ఉండేది మన టెంపోనే అనమాట, దాంట్లో మా రిలేటివ్స్ ఉన్నారు. సో ఇందాక చెప్పాను కదా లింగ సముద్రం అని, చూడండి ఎంత పెద్దగా ఉందో ఇది. సో చూసారా ఇక్కడ అందరూ స్లీప్ వేసేసారనమాట, అందరూ పడుకునేశారు, ఆరాధ్యతో సహా అందరూ పడుకున్నారండి. ఆరాధ్య అయితే ఇంటికి వెళ్ళేదాకా అయితే లేవలేదు, అలాగే పడుకునేసింది two and half hours three hours దాకా. ఇక్కడ పంట పొలాలు చూసారా ఎంత బాగున్నాయో, ఎంత విశాలంగా ఉందో చూసారా. నేను అన్నీ షూట్ చేయలేదండి, ఇక్కడ నుంచి ఫోన్లో ఛార్జింగ్ లేదు, అందువల్ల చిన్న చిన్న క్లిప్సే తీశాను ఇక్కడ నుంచి. మా జర్నీ కానీ దర్శనం కానీ చాలా బాగా జరిగిందండి. ఎవరికన్నా ఈ ప్లేస్ తెలియకపోతే ఒకసారి విజిట్ చేయండి. అందరూ పడుకునేశారు కదా, నేను మా హస్బెండ్ మాట్లాడుకుంటూ కావలి దాకా వచ్చేసాము. ఇక్కడ ఇదంతా కావాలన్నమాట. అలా కబుర్లు చెప్పుకుంటూ జర్నీని ఎంజాయ్ చేస్తూ ఇంటి దాకా వచ్చేసామండి. సో హైవే ఎక్కేటప్పటికి వాన చాలా పెద్దదైపోయింది, ఇక్కడ చాలా పెద్ద వర్షం పడింది.
ఓయ్ ఆద్య, అచ్చి ఆద్య.
సో అగైన్ మా కేఫ్ దగ్గర ఆగి కాఫీ టీ తాగేవారు తాగేసామన్నమాట. సో వచ్చేసాం ముత్తుకూరుకి, ఇంటికి కూడా వెళ్ళిపోతున్నాం. సో ఇందాక చెప్పినట్టు ఛార్జింగ్ లేదు ఫోన్లో, అందుకే అన్ని క్లిప్స్ తీయలేదు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. నెక్స్ట్ వీడియోలో మిమ్మల్ని మీట్ అవుతాను. Thank you for watching. Take care. Bye.